రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నార్సింగ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా వైస్ చైర్మన్గా కోటా వేణుగౌడ్ అదేవిధంగా ఖ్యాతం దశరథ్ యాదవ్ నియామకమయ్యారు నార్సింగ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నాం ప్రభాకర్ గౌడ్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు నార్సింగి వ్యవసాయ మార్కెట్ అభివృద్ధి కోసం చైర్మన్తో పాటు డైరెక్టర్లు నూతన పాలక సభ్యులంతా అందుకు కృషి చేయాలని పొన్నాం ప్రభాకర్ గౌడ్ కోరారు రైతులకు వ్యవసాయానికి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక క్షేత్రం రంగారెడ్డి జిల్లా రైతు క్షేత్రం కానీ కూడా బయలు అదృష్టంగా భావించి మీకు చాంతరైనంత మీ రైతాంగానికి సేవలు చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను విద్యార్థి ఆరోగ్యాల నుంచి ఒక రైతు బిడ్డగా

ఓఆర్ఆర్ ఫేజ్ టూ పరిధిలో చేపడుతున్న రిజర్వాయర్ల పనులను త్వరితగతిగా పూర్తి చేసి ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించాలని శాసనసభ్యులు గూడ మహిపాల్ రెడ్డి తెలిపారు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జలమండలి అధికారులతో ఎమ్మెల్యే జిఎంఆర్ సమీక్ష సమావేశం నిర్వహించారు మూడు మున్సిపాలిటీల పరిధిలో జలమండలి ఆధ్వర్యంలో చేపడుతున్న పనుల ప్రగతిని ఎమ్మెల్యేకు వివరించారు అదేవిధంగా ప్రధానంగా బొల్లారం బీరంగూడ అమీన్పూర్ తెల్లాపూర్ పరిధిలో రిజర్వాయర్ల నిర్మాణ పనులు పూర్తి అయ్యాయని తెలిపారు రాబోయే పదిహేను రోజుల్లో పంపింగ్ పనులు సైతం పూర్తి చేసి నీటి విడుదల చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు నాడు బీఆర్ఎస్ పార్టీ నేడు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ ప్రజలను మోసగిస్తూనే ఉన్నాయని కంటోన్మెంట్ బోర్డు మెంబర్ జన్యావుల రామకృష్ణ అన్నారు కంటోన్మెంట్ వార్డ్ టూ ఇందిరమ్మ నగర్లో పర్యటించిన ఆయన సిసి రోడ్ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు అంతకుముందు స్థానికులతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకున్నారు ఈ సందర్భంగా తాగునీరు విషయంలో స్థానికులు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూనే సరిపడా తాగునీరు అందివ్వాలని రామకృష్ణను కోరారు ప్రభుత్వం కంటోన్మెంట్కు అవసరం ఉన్న నీళ్లు సరఫరా చేయకపోవడం వల్ల ప్రజలకు పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వలేకపోతున్నామని పేర్కొన్నారు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ ఉండే ఉండే కదమ్మా మనకు నీళ్ళు ఎందుకు రావంటే ఉండాలి అమ్మ కరెప్షన్ అయిపోతుంది మనకి నీళ్ళు ఎందుకు రావంటే మేము అందరం కొనుక్కొని వస్తాం కేసీఆర్ తాన ఇప్పుడు రేవంత్ రెడ్డి తానే కొనుక్కొని మీకు సప్లై చేస్తున్నాం కేసీఆర్ పది సంవత్సరాలు ఇగో ఇస్తా అగో ఇస్తా ఇగో ఇస్తా ఇగో ఇస్తా మొత్తం మోసం చేసి ఇందులో అమ్మా కేసీఆర్ ఒక్క రూపాయి నీళ్ళు వెంచలే మనకి డబుల్ పైసలు తీసుకుంటూ ఫ్రీ వాటర్ కూడా ఇయ్యాలి మళ్ళా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోర్టుకు పోయి మీకు ఫ్రీ వాటర్ తెచ్చినాం వాడు పడి ఇయలే మేము సాధించి రోడ్ల మీద కొట్లాడినా మా కార్యకర్తలు అంతా కనువేసుకున్నారు మా కార్యకర్తలు మేము రోడ్ల మీద కూర్చొని కొట్లాడి చేసి మళ్ళీ కోర్టుకు పోయి నీళ్ళు తెచ్చినాం ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది ఏడాది అయింది మొత్తం ఐదు వేలు ఇస్తామని రేవంత్ రెడ్డి ఉంది ఆయన నీళ్ళు ఇస్తే నేను ఎంత ఇస్తాను రోజుడి రోజు నీళ్ళు ఇస్తాను ఇప్పుడు పైప్ లైన్ సమస్య అనుకో నా బాధ్యత నేను చేస్తా ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చే బాధ్యత నాది కానీ వీళ్ళు రేవత్ రెడ్డి అనగారి రోజు ఆయన దగ్గర కొనుక్కొని వస్తాం మేము డబుల్ పైసలు కొనుక్కొస్తాం ఇప్పుడు ఇరవై నాలుగు కోట్లు బాకీ కట్టమని మాకు నోటీస్ పంపించింది ఇరవై నాలుగు కోట్లు కట్టి మేము కంట్రోబెట్టి ఏడికేది కట్టం మళ్ళీ మీ అందరికి బిల్లు పంపిస్తారు తప్పి ఆ బిల్లు ఏం చేస్తాం మరి ముఖ్యమంత్రి ఆ విధంగా చేస్తే మేము ఏం చేస్తామ కానీ ఏదేమైనా కానీ మళ్ళీ కొట్లాడట చేస్తున్నాం మళ్ళీ కొండకు పోతాం ఏమైనా చేసి మీకు కనీసం రెండు రోజులకు మూడు రోజుల బిల్లు వచ్చేస్తాం దినం తప్పి దినం తీసుకొచ్చే బాధ్యత మాది బీజేపీది సికింద్రాబాద్ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు ఈ వేడుకల్లో మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ పాల్గొన్నారు అలాగే అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది ఈ సందర్భంగా కార్పొరేటర్ శ్రవణ్ అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మ ఆశీస్సులు పొందారు పెద్ద ఎత్తున భక్తులు రావడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో మోండా కార్పొరేటర్ దీపిక నరేష్ ఠాకూర్ సుభాష్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవమైన డిసెంబర్ రెండున తెలంగాణ తల్లి దినోత్సవాన్ని జరుపుకోవాలని సోషలిస్ట్ పార్టీ ఇండియా వ్యవస్థాపక అధ్యక్షురాలు సుభద్రారెడ్డి అన్నారు ముఖ్యమంత్రి మంత్రులు తెలంగాణ తల్లి దినోత్సవాన్ని డిసెంబర్ తొమ్మిదిన జరుపుకోవడాన్ని ఆమె తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు ఈ మేరకు బషీర్బాగ్లోని పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజకీయ లబ్ధికి సంస్కృతి సాంప్రదాయాలను మార్చడం సరైంది కాదన్నారు ఆమె ప్రజాపాలనను గాలికి వదిలి ప్రభుత్వం కాలయాపన చేస్తుందని విమర్శించారు సోషలిస్ట్ పార్టీ ఇండియా కార్మికుల కర్షకుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తుందన్నారు ప్రతి తెలంగాణ బిడ్డ పోరాటం ఉద్యమకారుల పోరాటం కేసీఆర్ ఉద్యమంతో పాటు ఆమరణ నిరాహార దీక్ష చేయడం వల్లే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని ఎమ్మెల్యే మాధవన్ కృష్ణారావు అన్నారు ఉక్కడపల్లి నియోజకవర్గంలోని కెపిహెచ్బి కాలనీ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ శిరీషా బాబురావుతో కలిసి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి తెలంగాణ రాష్ట్రానికి వెండిపోటు పొడిచిందని శ్రీకాంతాచారి రెడ్డి లాంటి ఎందరో అమరవీరులు త్యాగాలు కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష ఉద్యమకారుల పోరాటం వల్లే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని ఎమ్మెల్యే అన్నారు తెలంగాణ అంటే బతుకమ్మ అలాంటి బతుకమ్మను తీసేసి అమ్మవారి కిరీటాన్ని తీసేసి బతుకమ్మ లేని కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం దుర్మార్గం అన్నారు నాయకత్వంలో టూ థౌజండ్ సెవెన్ లోనే కళాకారులు ఉద్యమకారులు శిల్పిలంతా ఏకమై తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి రాష్ట్రాన్ని సాధించుకోవాలనేటువంటి ఆలోచనతో రెండు వేల తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేసుకొని ఆ రోజే ప్రతిష్ట చేయడం జరిగింది దాని అనంతరం కూడా ప్రతి ఊర్లే ప్రతి గల్లీలో ప్రతి పల్లెలో కూడా ఇప్పుడున్నటువంటి విగ్రహముడు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజున టూ థౌజండ్ సెవెన్ ముందే టూ సెవెన్ అనే విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నారు కుగ్పల్లిలో మరి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలే కానీ ఉద్యమం సమయంలో ఆ టైంలో ఈ తల్లికే పూజ చేసే సందర్భాలు చూసాం మరి సడన్గా పదిహేడు సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తల్లినే మార్చేశాడు మనం ఎప్పుడన్నా ఒక భగవంతుని చూడాలన్నా ఒక అమ్మవారిని చూడాలన్నా మన ఒక కిరటం అనేది కంపల్సరీ ఉంటుంది అమ్మవార్లకు భారతదేశంలో ఇతర దేశంలో కూడా ఎక్కడ లేనటువంటి విధంగా బతుకమ్మ పండుగ ప్రజల మనోభావాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు సికింద్రాబాద్లోని కుమ్మరిగూడలో శ్రీ ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ట పూజలు ఎమ్మెల్యే పాల్గొన్నారు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు పూర్ణకుంభంతో అర్చకులు స్వాగతం పలికారు అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించిన అనంతరం నిర్వాహకులు శాల్వా పూలమాలలతో సత్కరించారు ఎంతో ప్రశాంతంగా ఉండే సికింద్రాబాద్ ప్రాంతంలోని అమ్మవారి ఆలయంలో విగ్రహం ధ్వంసం ఘటన దురదృష్టకరమని విచారణ వ్యక్తం చేశారు అల్వాల్ డివిజన్ పరిధిలోని వెంకటాపురం ప్రాంతంలోని బిఎస్ వెంకట్రావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు వెంకట్రావు విగ్రహానికి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం మూల భారతీయుల ఉద్యమ ప్రస్థానం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు ఎమ్మెల్యే నిజాం ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు స్వర్గీయ బిఎస్ వెంకట్రావు చేశారని ఎమ్మెల్యే అన్నారు మొట్టమొదటి స్కాలర్షిప్లు అందించి చరిత్రలో నిలిచారని హైదరాబాద్ అంబేద్కర్గా పేరుగాంచిన ఆత్మగౌరవ పోరాట యోధుడని నిజాం ప్రభుత్వం నుండి కుసూర్ ఏ దక్కన్ అనే గౌరవ బిరుదును అందుకున్నారని తెలిపారు అంతటి మహనీయుడి జయంతిలో పాల్గొనడం గర్వంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కుమ్మరిగూడలో శ్రీ ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మల్కాదగిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొన్నారు కొంతమంది దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగిందన్నారు ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళను పట్టుకొని పోలీసులకు అప్పగిస్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరించిందన్నారు ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలను పట్టించుకునే ప్రయత్నం చేయలేదన్నారు ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలేదు ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసిండు దాన్ని కూడా నిర్వహించే ప్రయత్నం చేసిండు చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండు ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళ చూసి అనేక మందిని అరెస్ట్ చేసిండు కేసులు పెట్టిండు జీలపాత చేశారు చివరికి ప్రభుత్వం దిగి వచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ ప్రతిష్ట చేస్తామని చెప్పి చెప్పారు ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ నేను ఇక్కడ ఎంపీగా ఉన్న ఈ గుడి మల్కాయి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది సరే వాళ్ళు వచ్చిండ్రు ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బ్యాడలు పెట్టుకుంటారు కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్ చింపేసినట్టుగా మా నోటీస్కి వచ్చింది నేను మాట్లాడిన పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పని చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు గుర్తుపెట్టుకోండి మీరు అనుకుంటాను ఇలా మా ప్రజల విశ్వాసాలతో చెలగాట మాడుతున్నారు మీరు ఇది చెల్లదు కాక చెల్లదు అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపఠం మిగిలిందో ఎట్లా పాతరేషన్ లోపలు ఈ ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకారపూరితమైన కేపిహెచ్బి నైన్త్ ఫేస్ నెక్సెస్ మాల్ దగ్గర నూతనంగా తెలుగు అరోమాస్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు ముఖ్య అతిథిగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవనం కృష్ణారావు హాజరై రెస్టారెంట్ను ప్రారంభించారు ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే ఈ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు మంచి రుచికరమైన ఆహారం అందిస్తూ వారి మన్నలను పొందాలని అన్నారు ఉన్నత చదువులు చదివి ఉన్నత జాబులు చేస్తూ కూడా పలువురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ ఏర్పాటు చేసిన యజమానులను అభినందించారు రెస్టారెంట్లు మంచి రుచికరమైన నాణ్యమైన వెజ్ స్నాక్స్ నాన్ వెజ్ స్నాక్స్ పులావులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రేటులు లభ్యమవుతాయని నిర్వాహకులు అన్నారు ఇది బ్రాంచ్ చేసి మెయిన్ బ్రాంచ్ కొంపట్టి కొంపల్లిలో స్టార్ట్ అయింది ఇది కుగట్పల్లి కేపిహెచ్బి నైన్ స్టేజ్ లో ఇది ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు వచ్చి దీన్ని రిబన్ కట్ చేయడం జరిగింది ప్లస్ ఇక్కడ బిగ్ బాస్ హీరో నవీన్ అభి అభయ్ నవీన్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది మీ ఇక్కడ మీ ఈ స్టార్ట్ చేసిన వాళ్ళు ముగ్గురు స్టూడెంట్ ఆల్ ముగ్గురు ఐఐటిఎన్స్ ఒక ఐఏఎస్ యాక్స్పిరెంట్ ఒకటను బ్యాంకాక్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక రూర్కేలో ఐఐటి లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ముగ్గురు కూడా వెరీ వెరీ ఎడ్యుకేటెడ్ పీపుల్ వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం అనేది ఈ బ్రాంచ్ క్రియేట్ చేయడం జరిగింది వాళ్ళు ఓన్ గా సెటిల్ అవుతూ ఇంకా మందికి వంద మందికి వాళ్ళ లైఫ్ లో వాళ్ళ గోల్ ఏంటంటే టు అదర్స్ నమస్తే నేను మీ అభయ్ నవీన్ కుకట్పల్లిలో ఏరియా మీడియా ఫేజ్ నైన్ లో తెలుగు రెస్టారెంట్ ఓపెనింగ్ వచ్చాను ఐఎమ్ గ్లాడ్ ఎందుకంటే నేను నేను ఫుడ్ నా ఫుడ్ లవర్ నేను చాలా సో పేరే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది తెలుగు ఆరా సో వాళ్ళ ఫ్రాంచైజీ వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేస్తారు సో బెస్ట్ ఫుడ్ మీకు క్వాలిటీ ఫుడ్ కావాలి అని కూడా వచ్చేయచ్చు అండ్ వీళ్ళ దగ్గర స్పెషల్స్ అండ్ బిర్యానీ సో సూన్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తున్నారు కదా తొందరలో స్టార్ట్ చేస్తున్నారు బట్ లంచ్ అండ్ డిన్నర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ వెనస్డే అండ్ సండే స్పెషల్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి సో మీరు అవి తెలుసుకోవాలని కూడా మీరు ఇక్కడికి వచ్చేయండి క్వాలిటీ ఫుడ్ హోమ్లీ ఫుడ్ జస్ట్ ప్రిఫర్ తెలుగు వారామస్ మేము తెలుగు అరమోసాని రెస్టారెంట్ ఇక్కడ కుక్కపల్లి నైన్త్ ప్లేస్ లో ఓపెన్ చేస్తున్నాము మీకు నచ్చినట్టు బెస్ట్ క్వాలిటీ ఫుడ్ రీజనబుల్ ప్రైస్ లో ఇక్కడ దొరుకుతుంది దొరుకుతుంది సారీ ఫర్ మై తెలుగు నాకు అంత బాగా ఆదు కానీ మేమంతా చైల్డ్హుడ్ టెన్స్ అండి ఈయన జేఎన్టీ నుండి పాస్అట్ అయ్యారు ఈయన ఎన్ఐటి త్రిచి నుండి చేశారు నేను ఐటీ ఢిల్లీ నుండి చేసిన దాని తర్వాత మేము అందరం ఒక జస్ట్ రెస్టారెంట్ హాస్ అ గుడ్ జెస్చర్ గా అందరు ఇక్కడ స్టూడెంట్ కమ్యూనిటీకి మంచిగా అయ్యేటట్టు తక్కువ ప్రైస్ లో రీజనబుల్ గా దొరికేటట్టు మంచి క్వాలిటీ ఫుడ్ టేస్టీ తెలుగు రిచ్ టేస్ట్ రావాలని ఇక్కడ మనం కుక్కట్పల్లిలో నైన్త్ ప్లేస్ లో ఓపెన్ చేస్తున్నాము నెక్స్ట్ మాల్ పక్కనే ఉంది ప్లీజ్ దయచేసి మీరు అందరూ అండి జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసిన ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది మేరకు ఫిలిం చాంబర్ ఎదుట సీనియర్ జర్నలిస్టులు దేవులపల్లి అమర్ అల్లం నారాయణ కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబుపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మోహన్ బాబు జర్నలిస్టులపై ఓ ఉన్మాదిలా దాడి చేశారని ఫైర్ అయ్యారు ఒక రౌడీలా రంజిత్పై హత్యాయత్నానికి పాల్పడ్డారని ఘటన జరిగిన గంటలు గడుస్తున్నా ఇప్పటి వరకు మోహన్ బాబు ఇంకా క్షమాపణ చెప్పలేదని అన్నారు వాళ్ళ కుటుంబ సమస్య బాజారున పడ్డాక కేసులు నమోదయ్యాకే మీడియా జోక్యం చేసుకుందన్నారు జర్నలిస్టులపై దాడి చేసిన ఘటనలో మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు టీవీ నైన్ జర్నలిస్ట్ రంజిత్ మీద మరికొందరు జర్నలిస్టుల మీద సినిమా నటుడు మోహన్ బాబు చేసిన దాడిని ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను టీవీ నైన్ చేస్తున్న కానీ జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా మీడియాలు మీడియా సంస్థలు కానీ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు కానీ చేసే ప్రతి ఉద్యమానికి ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తోడుగా ఉంటుంది సంఘీభావం ప్రకటిస్తుంది రెండవది చాలా కాలంగా జర్నలిస్ట్ ఉద్యమంలో పనిచేస్తున్న మాలాంటి వాళ్ళు చాలా కాలంగా జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చినాం విద్యా సంస్థల నిర్వాహకుడు ఇట్లాంటి ఒక సెలబ్రిటీగా చెప్పుకుంటున్న మోహన్ బాబు నిన్న అనాగరికంగా క్రూరంగా ఒక ఉన్మాద స్థాయిలో టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ దాడి చేసి బుకాయింపు చేస్తున్నదాన్ని మరింత ఖండిస్తున్నాం ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ గొడవ కాదది వాళ్ళ ఫ్యామిలీ గొడవ దాటి గేటు దాటి పోలీస్ స్టేషన్ పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వచ్చినాకనే మీడియా జోక్యం జరిగింది మీడియాకి ఎవ్రీ రైట్ ఉంది అంటే ఎక్కడైతే పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైతే అక్కడికి వెళ్ళడానికి మీడియాకు హక్కుంది బయట చాలామంది ఏదో చర్చలు చేస్తున్నారు అది తప్పు చర్చ అది ఛానల్ పేరు ఏదైనా ఛానల్ పేరు ఏదైనా ఈ ఛానల్స్ అన్నీ ఈ కెమెరాలు కావచ్చు ఈ మైకులు కావచ్చు పేదవాడికి పొందు కినిపించదు బాధల్లో ఉన్నవాడికి కష్టాల్లో ఉన్నవాడికి మాధ్యమంగా ఉపయోగపడే ఇలాంటి మాధ్యమాన్ని తీసుకొని ఈ మైక్ని మీ దగ్గర నుంచి మీరు మైక్ పెడితే ఏమనుకుంటాం మీరు నా స్పందన తెలియజేయడానికో నా బాధను చెప్పుకోవటాను నా కష్టాన్ని చెప్పుకొని అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి ఈ మైక్ని తీసుకొని ఇల్లు కొట్టడం అనేది ముప్పై ఏళ్ళ ఎలక్ట్రానిక్ మీడియా చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగలేదు ఫస్ట్ టైం మోహన్ బాబు గారు చూపించారు అది ఆయన విచక్షణ జ్ఞానానికి ఆయన ఆలోచన శక్తికి లేకపోతే ఆయనకున్న టెంపర్మెంట్కి ఆయనకున్న మీడియా పట్ల ఉన్న చిన్న చూపుకి రిఫ్లెక్ట్ చేస్తుంది ఇది ఒక వ్యక్తిని మీ దట్టు మీడియాగా వాళ్ళ ఇంట్లో రోడ్డును పడ్డన విషయానికి సంబంధించి ఏమి ఎక్కడ రెచ్చగొట్టలేదు మనోజు ఓ గేట్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్తున్న ప్రాసెస్లో మీడియాని అతనితో పాటు క్యారీ చేసి తీసుకెళ్తున్న సందర్భంలో ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు ఆకారణంగా జలిపల్లిలోని తన నివాసంలో మీడియా ప్రతినిధులపై దాడిని మల్కాజ్గిరి క్లబ్ తీవ్రంగా ఖండించింది మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు ప్రజలకు ప్రభుత్వానికి మీడియా వారధిగా పనిచేస్తుందన్నారు సమాజానికి వాస్తవాలు చెప్పడం కోసం పాత్రికేయులు వృత్తి నిబద్ధతతో విధులు నిర్వర్తిస్తున్న జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేయడం సరికాదని ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులకు మోహన్ బాబు బహిరంగ క్షమాపణ చెప్పాలని మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ డిమాండ్ చేసింది ప్రతి ఖండించాలని కోరుకుంటున్నాము వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని రాచకొండ కమిషనర్కి వివరాటం కూడా ఇవ్వడం జరిగింది దీన్ని ఖచ్చితంగా అందరం ఖండించాలి రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ సినిమా ఆర్టిస్టులు కానీ అందరూ దీన్ని ఖండించాల్సిందే ఎందుకంటే ఒక న్యూస్ కవరేజ్కి వెళ్ళిన జర్నలిస్టుపై ఇటువంటి దాడిని అతి అతి తీవ్రమైన హేయమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం దీన్ని ఖచ్చితంగా ఖండించాలని ప్రతి ఒక్కరిని డిమాండ్ చేస్తున్నాము దీనికి మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున మల్కాజ్గిరి జర్నలిస్టులుగా మేమందరం దీన్ని ఖండిస్తున్నాము ప్రజాస్వామ్యంలో కీలక భూమిక పోషించి మీడియా జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడికి పాల్పడడం చర్య చెరువు జర్నలిస్టుల ఐక్యవేదిక నాయకులు తీవ్రంగా ఖండించారు పటాన్ చెరువు నియోజకవర్గంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ రహదారిపై నిరసన కార్యక్రమాలు చేపట్టారు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ డిఎస్పీ రవీందర్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని తనను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు జర్నలిస్టులు ఓయూ జేఏసీ నాయకులు నిరసన తెలిపారు మీడియాపై మోహన్ బాబు దాడిని ఖండించారు జర్నలిస్టులపై దాడికి పాల్పడ్డ సినీ నటుడు మోహన్ బాబుపై మా అసోసియేషన్తో పాటు పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఉస్మానియా యూనివర్సిటీ డివిజన్ ఏసీపీకి ఫిర్యాదు చేశారు ఓయూ జేఏసీ జర్నలిస్టులు జర్నలిస్ట్ రంజిత్ పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం మోహన్ బాబు తన యొక్క వైఖరి మార్చుకోవాలి ఎందుకంటే గతంలో కూడా మీ ఇంట్లో పనిచేసే పని మనుషుల మీద దాడి చేయడం ఇంట్లో పనిచేసే వాళ్ళ మీద దొంగతనం కేసు పెట్టడం నీ మతిస్థితితో లోపించింది ప్రజాస్వామ్యానికి మచ్చ ఇప్పుడు రంజిత్ పై దాడి అది ఒక వ్యక్తికే కాదు ప్రజాస్వామ్యానికి మచ్చ ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలి మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాను గత కొద్ది రోజులుగా మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్నటువంటి విషయం పైన అందరికి తెలిసిన విషయమే వాళ్ళ ఇంట్లో కొట్లాట చేసుకొని రోడ్డు పైన వేసేసి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అలజడి సృష్టించే విధంగా ఆయన మీడియా పైన దాడి చేయడం అనేది ఆయన మూర్ఖత్వము మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము ఏదైతే నువ్వైతే మీడియా పైన దాడి చేసినావో వెంటనే శవాపణం చేయకపోతే ఖచ్చితంగా నీ పైన కూడా దాడి చేయాల్సిన పరిస్థితి వస్తుంది మీడియా సోదరులు ఏ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉన్నది ఎక్కడ మంచి చెడు చూపిస్తూ ఉంటారు నీ ఇట్లా కొట్లాడుకునే కొట్లాడకు మీడియాకు ఏం సంబంధము ఏ ఉద్దేశంతో మీడియా పైన దాడి చేసిన విషయాన్ని ప్రశ్నిస్తూ ఖచ్చితంగా మోహన్ బాబు శం చెప్పకపోతే ఖచ్చితంగా పూర్తిగా తెలంగాణ ప్రజలను హెచ్చరిస్తా ఉన్నాం అక్కడ కవరేజ్కి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులపై ప్రత్యేకంగా టీవీ నైన్ లాంటి ప్రత్యేక రంజిత్పై దాడి చేయడానికి మేము తీవ్రం ఖండిస్తున్నాం ఈ దాడికి కారణమైనటువంటి ముఖ్య మోహన్ బాబు క్షమాపణ చెప్పడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా ఉస్మానియా విద్యార్థులుగా మరియు దీన్ని ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా తక్షణమే స్పందించి మోహన్ బాబుని మాషుషన్ సభ్యత్వం రద్దు చేసి బహిరంగ క్షమాపణ చెప్పిందా కూడా దాన్ని సినిమాలు చేయకూడదు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీడియా ముఖంగా ఈ రోజు అతను పొద్దున్న లేస్తే దైవారాధన చెప్పుకుంటూ ఉంటాడు కానీ అక్కడ ఒక మీడియం సోదరుడు అయ్యప్ప మాళ్ళ ఉంటే కూడా అతను మేము దాడి చేసి తన తల తల పగలడం జరిగింది దీన్ని తీవ్రంగా కట్టిస్తా ఉన్నాం దీనిపైన సనాతన ధర్మం కోసం పోరాడుతున్న నాయకులు కావచ్చు వివిధ సంఘాల నాయకులు కూడా స్పందించి జర్నలిస్ట్ అందరికీ అండగా సందర్భం లేదు ఎందుకంటే ఇవాళ ఏ నాయకుడు అయినా ఎవరైనా సినిమా స్టార్ అయినా ఈ రోజు ప్రజల మధ్యకు వెళ్తున్నారంటే ముఖ్య కారణం మన మీడియా సోదరు కాబట్టి వారిపై దాడి చేయడం ఏమైనా చర్య ఇలాంటి దుచ్చర్యలో పాల్పడీ మరి ఒక్కరు ఇలాంటి చర్యలు చేయకుండా ఉండాలంటే ఈ మోహన్ బాబు లాంటి సెలబ్రిటీ మీద చర్యలు తీసుకుంటే ఎవరు కూడా ఇలాంటి దాడి పాల్పడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇలాంటి ప్రోత్సహించకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఫ్యామిలీ వివాదం నేపథ్యంలో మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్ రాచకుండా సిపి కార్యాలయానికి వచ్చారు సిపి ముందు వ్యక్తిగత విచారణకు హాజరయ్యారు గొడవలకు సంబంధించిన కీలక వివరాలను సిపికి మనోజ్ వివరించారు కూర్చొని సమస్యను పరిష్కరించుకునేందుకు తాను సిద్ధమని మనోజ్ ప్రకటించారు తిరుపతి అభివృద్ధి చెందాలని నాన్న స్కూల్ ఏర్పాటు చేశారని పేర్కొన్నారు అయితే తమ బంధువు వినయ్ వైఖరితోని తమ ఇంట్లో వివాదాలు చోటు చేసుకుంటున్నాయని మనోజ్ ఆరోపించారు విద్యా నికేతంలో జరిగిన అక్రమాలపై ప్రశ్నించడంతోనే తనను టార్గెట్ చేశారని అన్నారు మరోసారి శాంతి భద్రతలకు విఘాతం కల్పించవద్దని సిపి ఆదేశించారు శాంతి భద్రతలకు విఘాతం కల్పించను హామీ ఇచ్చానన్నారు

మీ ఫ్యామిలీ మీ డాడీ పుట్టిన మీ దెబ్బల కోసం లో హాస్పిటల్లో ఉన్నారు దానిపైన మీ వివరణ ఏం చెప్పండి మీ వివరం చెప్పండి